Hi friends, నమస్తే అండి. Welcome to Linnet's kitchen and vlogs. నేను మీ మాధురి. ఓకే అండి, ఇవాళ మనం ఎంతో టేస్టీగా ఉండే అల్లం పచ్చడితో అయితే మీట్ అవుతున్నాం. ఇది కృష్ణా గుంటూరు జిల్లాల్లో చాలా చాలా ఫేమస్ అన్నమాట. ఇది బండ్ల మీద హోటల్స్లో మనకి వేస్తారు కదా allam chutney, చాలా టేస్టీగా ఉంటుందండి. 1 మంత్ వరకు దీన్ని మనం ఎంచక్క ఇంట్లో ప్రిపేర్ చేసేసుకుని స్టోర్ చేసుకోవచ్చు 1 మంత్ వరకు. ఓకే, లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? Come on, let's go. దానికోసం ముందుగా మనం ఒక పాన్ పెట్టేసుకొని కాస్త ఆయిల్ అనేది వేసుకొని హీట్ చేసుకొని దాంట్లో పచ్చిశనగపప్పు వేసుకుందాం. ఓకే, పచ్చిశనగపప్పు, ధనియాలు అండ్ మినపగుళ్ళు వేసుకోవాలి. ఇవి మూడు కూడాను దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇది లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నట్లయితే కమ్మటి రుచి వస్తుంది పచ్చడికి. నెక్స్ట్ వచ్చేసి ఒక 50 గ్రాముల వరకు ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇవి మంచి క్వాలిటీవి తీసుకోండి, ఎర్రగా ఉండాలి అండ్ ఘాటు కూడా ఉండేలాగా తీసుకోండి. ఓకే, మంచివి తీసుకుంటే కలర్ బాగుంటుంది అనమాట పచ్చడికి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి 50 గ్రాములు అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. దీన్ని కూడాను చక్కగా పచ్చి వాసన పోయి కమ్మటి సువాసన వచ్చేంత మటుకైతే ఇవి మొత్తం కలిపి వేయించుకోవాలి. ఇది వేగడానికి కొంచెం టైం పడుతుందండి. లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా వేయించేసుకోవాలి. ఓకేనా, పర్ఫెక్ట్. ఇవి చల్లారి పెట్టేసుకోవాలండి. బాగా చల్లారిన తర్వాత మిక్సర్ గ్రైండర్లోకి తీసేసుకుందాం. ఇవన్నీ కూడాను దోరగా వేగాలి. ఓకే, శనగపప్పు, ధనియాలు, మినపగుళ్ళు, ఎండుమిర్చి, అల్లం అండ్ ఎండుమిర్చి 50-50 గ్రామ్స్ చొప్పున తీసుకున్నాము. ఓకే, దీనికి తగ్గట్టుగా పక్క కొలతలతో అయితే వేసుకోవాల్సి ఉంటుందండి రిమైనింగ్ కూడా. అందుకే ఇది పర్ఫెక్ట్గా గుర్తుపెట్టుకోండి. 50-50 గ్రాముల చొప్పున ఎండుమిర్చి అండ్ అల్లం తీసుకున్నాం ఈక్వల్గా. ఇవి రెండు కలిపితే వచ్చే 100 గ్రాముల పాటు మనం బెల్లం తీసుకోవాలి. అంటే 50 గ్రాములు చింతపండు చిక్కటి గుజ్జు తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక వెల్లుల్లిపాయ మొత్తం పాయలుగా తీసేసి వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు జీరా వేసుకొని టేస్ట్కు తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని హాట్ వాటర్ మాత్రమే పోసుకోవాలండి. ఈ విధంగా కొంచెమే పోసుకోవాలి, ఎక్కువ పోసుకోవద్దు. ఇదంతా కూడా ఫైన్ పేస్ట్గా అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. ఓకే, ఫైన్ పేస్ట్గా గ్రైండ్ అయితే చేసేసుకోవాలండి. పర్ఫెక్ట్. మనకి ఎంతో టేస్టీగా బండ్ల మీద మనకి దోశ, ఇడ్లీలు ఇట్లన్నిటి దగ్గర వేస్తారు కదా, అదే టేస్ట్ అదే ఫ్లేవర్ అండి. అస్సలు మీరు కొంచెం కూడాను ఏంటి ఇలా ఉంది అనుకోవడానికి అవకాశమే లేదు. ఇంకా ఇంకా కావాలని కమ్మగా అయితే తింటారు. దీన్ని డైరెక్ట్గా హాట్ రైస్లో కూడా తినేసేయచ్చు. లేదు అనుకుంటే కొంచెం హాట్ వాటర్ కలుపుకోవాలండి. కలుపుకొని దీన్ని తాలింపు వేసుకొని ఇడ్లీలోకి, దోశల్లోకి, ఇలా టిఫిన్స్లోకి, పునుగుల్లోకి ఎంచక్క వేసుకుని ఎంజాయ్ చేసేయచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మా గుంటూరు అండ్ మా విజయవాడ, I mean Krishna జిల్లాలో చాలా ఫేమస్ పికిల్ అనమాట.
ఇది చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ కూడాను allam chutney అనేది. చూసారు కదా, మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని మంచి వీడియోస్ కోసం stay tune, stay connected. Bye friends.